హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. South Africa versus New Zealand the big match. So big match ఏకపక్షంగా సాగిందని చెప్పుకోవచ్చు. న్యూజిలాండ్ ఎక్కడ కూడా పోటీ ఇవ్వలేకపోయింది. సో మరి మ్యాచ్ చాలా వరకు ఉత్కంఠకు తెరదించుతుంది అనుకుంటే అది ఏకపక్షంగా సాగింది. సో మరి సౌత్ ఆఫ్రికాకి న్యూజిలాండ్కి ఉన్న వ్యత్యాసం ఏంటి నిన్నటి ఆటలో అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న సౌత్ ఆఫ్రికాకి చాలా మంచి స్టార్టే వచ్చింది. అంటే న్యూజిలాండ్కి యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది గైస్. సో న్యూజిలాండ్కి థర్టీ త్రీ ఓపెనింగ్ స్టాండ్ వచ్చిన తర్వాత Philip Salt sorry Tim Seifert thirteen runs అయితే స్కోర్ చేయడం జరిగింది. థర్టీన్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత రచిన్ రవీంద్ర ఫెయిల్ అవ్వడం, రచిన్ రవీంద్ర కూడా థర్టీన్ రన్స్ అయితే స్కోర్ చేశాడు. అయితే ఫిఫ్టీ వన్కి పటిష్టమైన పటిష్టమైన స్థితిలో ఉంది న్యూజిలాండ్. అయితే ఏడు పరుగుల తేడాతో మూడు వికెట్లను కోల్పోయిన న్యూజిలాండ్కి చాప్మన్ అదేవిధంగా డారెల్ మిచెల్ ఇద్దరు కలిసి మంచిగా పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం, ఫిఫ్త్ వికెట్కి ఫిఫ్త్ వికెట్కి సెవెంటీ ఫోర్ రన్స్ అయితే యాడ్ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే Daryl Mitchell thirty two runs వేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. సో మొత్తంగా ఏడు వికెట్లను కోల్పోయి one hundred and seventy five runs అయితే స్కోర్ చేయడం జరిగింది. సో వికెట్స్ ఎంగిడికి ఒకటి, ఆ తర్వాత కేశవ్ మహారాజ్, బాష్ ఒక్కొక్కటి వికెట్ తీసుకుంటే అండ్ త్రీ వికెట్స్ తీసుకోవడం జరిగింది. సో అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి కూడా చాలా మంచి స్టార్టే వచ్చిందని చెప్పుకోవచ్చు. న్యూజిలాండ్తో పోలిస్తే చాలా మంచి స్టార్టే వచ్చింది. సో న్యూజిలాండ్ కంటే పవర్ ప్లేలో చాలా వరకు సెవెంటీ నైన్ వరకు అయితే తీసుకొచ్చారు వాళ్ళ యొక్క స్కోర్ని. అయితే Quinton de Kock twenty runs వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. లక్కీ ఫర్గుసన్ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేయడం జరిగింది. తర్వాత రైల్ రికిల్టన్తో కలిసి మరొక పార్ట్నర్షిప్ నిర్మించడం జరిగింది. మంచిగా సెటిల్ అవుతున్న టైంలో ట్వంటీ వన్ రన్స్ వేసి రై రికిల్టన్ కూడా అవుట్ అవడం జరిగింది. బ్రెవిస్ ఉన్నంతసేపు పరుగుల వరద అమాంతంగా పారడం, రన్ రేట్ని చెక్లో పెట్టుకోవడం, ఎప్పుడైతే రన్ ఏ బాల్ కంటే తక్కువగా వచ్చిందో స్కోర్ బోర్డు, నిజంగా ఐడెన్ మార్క్రమ్ని మెచ్చుకోవాలి గైస్. ఎందుకంటే పవర్ ప్లేలో ఆడిన గేమ్ అంతా ఒక ఎత్తు అయితే తను కన్సాలిడేషన్ చేసిన విధానం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఆయన యొక్క ఇన్నింగ్స్ని కన్సాలిడేట్ చాలా మంచిగా చేశాడు. వీలున్నప్పుడు బౌండరీస్తో చెలరేగడం జరిగింది. కానీ చాలా వరకు మిడిల్ ఓవర్స్లో తను చేసింది చాలా వరకు కన్సాలిడేషన్ అని చెప్పుకోవచ్చు. అవతలైన్లో ఎంతో ఇంత సహకారం అనేది వచ్చింది. డేవిడ్ మిల్లర్ రావడం, ట్వంటీ ఫోర్ రన్స్ చేయడం, లాస్ట్లో ఆ పార్ట్నర్షిప్ ఏదైతే వచ్చిందో మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడుతూ సెవెంటీన్ పాయింట్ వన్ ఓవర్స్లో మ్యాచ్ని అయితే ఫినిష్ చేయడం జరిగింది. అయితే ఈ మ్యాచ్ ఈ మ్యాచ్ సౌత్ ఆఫ్రికా గెలిచినప్పటికీ ఇంకా సూపర్ ఎయిట్కి అయితే క్వాలిఫై అవ్వలేదు. Why? Because యూఏఈతో ఆఫ్ఘనిస్తాన్కి మ్యాచ్ అయితే ఉంది. సో ఆఫ్ఘనిస్తాన్ కనుక ఒకవేళ గెలిస్తే మేబీ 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 ఎన్ఆర్ఆర్ ఏమైనా ప్లేలోకి వస్తే రావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ సౌత్ ఆఫ్రికా కూడా మంచిగా త్రీ మ్యాచెస్ అయితే గెలిచింది. కానీ దాదాపు దాదాపు వెళ్ళే పరిస్థితులే కనబడుతున్నాయి సూపర్ ఎయిట్కి South Africa. Okay okay friends, ఇక ఎవరైతే త్రీ వికెట్స్ తీసుకున్నారో తనకే player of the match award అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.